సూళ్లూరుపేట ఎస్ఐ రహీం రెడ్డి గారు సోమవారం రోజున మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రహీం రెడ్డి గారు మాట్లాడుతూ సూళ్లూరుపేట పట్టణంలో గంజాయి యూటీజింగ్ విషయాల్లో చట్టాన్ని అతిక్రమిస్తే ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తే లేదని తెలియజేయడం జరిగింది. దీంతో పాటు రాబోయే పార్లమెంట్ మరియు అసెంబ్లీ ఎలక్షన్స్ లో ప్రజలందరూ భయభ్రాంతులకు గురి కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో మీ యొక్క ఓటును వినియోగించుకోవాలంటూ వీరందరికీ మీడియా సమావేశం సహకారం అవసరమని పత్రికా సమావేశంలో రహీం రెడ్డి గారు అందరికీ తెలియజేశారు.
ఆఫీస్లో చేస్తున్నారు.
Sir, one second, sir.
Okay.
Done, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సోదరులతో మన సూళ్లూరుపేటలో సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్ వద్ద కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రానున్న ఎలక్షన్లో మీడియా సహకారం చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల మీడియా సోదరులందరికీ ఈ రోజున కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని రానున్న ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్ళాలా, అలాగే మా పై అధికారులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇప్పుడున్నటువంటి సూళ్లూరుపేట సమస్యల మీద డిస్కస్ చేయడం జరిగినది. ట్రాఫిక్ సమస్యలు కానీ, గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి సమస్యలు కానీ, అలాగే యూటీకి సంబంధించినటువంటివి, ట్రాఫిక్ సంబంధించినవి, అలాగే సూళ్లూరుపేటలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. వాటన్నిటికీ అతి త్వరలో అందరి సహకారంతో, మెన్ సహకారంతో, అలాగే ప్రజల సహకారంతో, మీడియా సహకారంతో నా వంతు బాధ్యత తీసుకొని వాటిని అరికట్టేదానికి, కంట్రోల్లో చేసేదానికి, అలాగే చట్ట ప్రకారం ఎవరైతే దోషులుంటారో వారిని శిక్షించేదానికి నా వంతు నేను కృషి చేసి ముందుకు సాగుతాను. నేను అందరికీ ప్రజల భాగస్వాములు అవుతారని, మీడియా సోదరులు భాగస్వాములు అవుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే రానున్న ఎన్నికల్లో మేము ప్రభుత్వ అధికారులుగా ప్రజల ఇచ్చినటువంటి అవకాశంగా చూసి ఎటువంటి పక్షపాతం కానీ, ఎటువంటి రాగద్వేషాలు కానీ, ఎటువంటి లేకుండా సమిష్టిగా అందరికీ ఆమోదయోగ్యంగా ప్రజలందరూ మెచ్చే విధంగా, పోలీసు ఇమేజ్ని పెంచే విధంగా మా వంతు మేము ప్రయత్నం చేసి వచ్చే రానున్న ఎన్నికల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా ప్రతి ఒక్క ఓటరు ఓటు హక్కును వినియోగించుకునే విధంగా మేము మా వంతు కృషి చేస్తామని చెప్పేసి భావిస్తున్నాము. ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారం. Thank you.